పదవ తరగతి గణితం త్రికోణమితి పేజ్ నెంబర్ టూ నైంటీ టూ ఐచ్ఛికాభ్యాసం క్వశ్చన్ నెంబర్ సిక్స్ సెకె మైనస్ వన్ బై సెక్ ఏ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్ టు వన్ మైనస్ కాస్ ఏ బై వన్ ప్లస్ ఏ అని చూపండి ఇక్కడ మనం ఎల్హెచ్ఎస్ తీసుకుందాం ఎల్హెచ్ఎస్ ఈజ్ ఈక్వల్స్ టు సెక్ ఏ మైనస్ వన్ బై సెక్ సెక్ ఏ ప్లస్ వన్ ఈ సెక్యే బదులు మనం కాస్ వన్ బై కాసే అని రాసుకోవచ్చు సెక్యే ఈజ్ ఈక్వల్ టు వన్ బై కాస్ఏ రాసినట్లయితే వన్ బై కాస్ఏ మైనస్ వన్ మొత్తానికి బై వన్ బై కాస్ఏ ప్లస్ వన్ కాసా చేసినట్లయితే ఇక్కడ ఎంత వస్తుంది వన్ మైనస్ కాస్ ఏ प्लस काश काशी काशीए काशी आंसल दिन वन प्लस दिस इज इकोल आर्च Thank you for watching. Please subscribe my channel.